స్వస్తి నమః. శ్రీ అనఘాసహిత దత్తదేవతాభ్యో నమః. శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారికి, శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి వారికి ప్రణమిల్లుతూ ముందుగా gurupadukalu వీక్షకులకు స్వాగతం అండి. ఈరోజు మయూరేశ్వర గణపతి యొక్క కథను మనం తెలుసుకుందాం. అదేవిధంగా ఈ మయూరేశ్వర గణపతి ఆలయం ఎక్కడ ఉంది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. రెండవది, జీవితంలో స్థిరత్వాన్ని అలాగే ఆనందాన్ని పొందడానికి మనం చేయాలి అనేటువంటి అంశాన్ని మనం తెలుసుకుందాం. దానికి సంబంధించినటువంటి చిన్న పరిహారాన్ని మనం తెలుసుకుందాం. ముందుగా మయూరేశ్వర గణపతి యొక్క కథను మనం తెలుసుకుందాం. ఒకానొకప్పుడు పార్వతీదేవి సంతతి కోసం ఆవిడ లేన్యాద్రి అనేటువంటి ప్రాంతంలో తపస్సును చేస్తారు మహాగణపతిని ఉద్దేశించి. ఆవిడ యొక్క తపస్సు సుమారు 12 సంవత్సరాల పాటు సాగుతుంది. ఈ యొక్క భక్తికి మెచ్చుకున్నటువంటి మహాగణపతి ఆవిడికి ప్రత్యక్షమయ్యి సంతానంగా తాను వస్తానని వరమిస్తారు. ఆ తరువాత కాలంలో ఉదయించినటువంటి వారు గణపతి. గణపతి యొక్క కథ అందరికీ తెలిసిందే కాబట్టి నేను దాని గురించి పెద్దగా ప్రస్తావించట్లేదు. ఇప్పుడు ఈ గణపతి మయూర గణపతిగా ఏ విధంగా పిలువబడ్డారు అనేటువంటి కథను మనం తెలుసుకుందాం. మిథిలా రాజ్యాన్ని పరిపాలించేటువంటి చక్రపాణి అనేటువంటి రాజుగారికి ఉగ్ర అనేటువంటి భార్య ఉండేది. ఈవిడ సూర్యానుగ్రహంతో గర్భాన్ని ధరిస్తుంది. ఈవిడ గర్భంలో ఉన్నటువంటి శిశువు యొక్క తేజస్సుని భరించలేక ఈ ఉగ్ర సముద్రంలో తన గర్భాన్ని విడిచిపెడుతుంది. అయినప్పటికీ కూడా ఆ గర్భం అనేది విచ్ఛిన్నం అవదు. ఆ గర్భం నుంచి ఒక అనగా ఆ పిండం నుంచి ఒక కుమారుడు ఉదయిస్తాడు. ఆ కుమారుడు సముద్రంలో పుట్టాడు కాబట్టి అతన్ని సింధు అని పిలిచారు. కాలక్రమేణా అతను అసుర ప్రవృత్తి కలిగి ఉండడం చేత అతన్ని సింధురాసురుడు అని పిలిచారు. ఈ సింధురాసురుడికి సూర్యానుగ్రహం చేత అతని గర్భంలో ఒక అమృత కలశం ఉంటుంది. అప్పటి వరకైతే ఆ అమృత కలశం అతని గర్భంలో ఉంటుందో అతనికి మరణం అనేది ఉండదు. ఈ వరగర్భంతో ఈ సింధురాసురుడు లోకాలను పీడిస్తూ ఉంటాడు. ఇతని యొక్క బాధను తొలగించాలని అందరూ కూడా గణపతిని ప్రార్థిస్తారు. అప్పుడు గణపతి మయూర వాహనుడై ఈ సింధురాసురుడి యొక్క సేనాపతి అయినటువంటి కమలాసురుణ్ణి, పట్టి చీలుస్తాడు. ఆ తరువాత సింధురాసురుణ్ణి సైతం ఓడించి అతన్ని గర్భంలో ఉన్నటువంటి అమృత కలశాన్ని ధ్వంసం చేసి సింధురాసురుని సైతం వధిస్తారు. ఆ విధంగా అసుర సంహారం చేసినటువంటి గణపతిని స్మరిస్తూ పూజిస్తూ బ్రహ్మగారు ఆయన్ని ప్రతిష్ఠించినటువంటి, అంటే మయూర గణపతిగా అర్చించి ప్రతిష్ఠించినటువంటి క్షేత్రము ఈ మయూరేశ్వర క్షేత్రము. ఇది మహారాష్ట్రలో పూణే జిల్లాలో ఉన్నటువంటి మోర్గావ్ అనేటువంటి గ్రామంలో ఉన్నటువంటి ఆలయం. ఈ ప్రాంతంలో నెమళ్ళు ఎక్కువగా ఉన్నటువంటి కారణం చేత ఈ ప్రాంతానికి మోర్గావ్ అనేటువంటి పేరు వచ్చింది. ఇప్పుడు మనం జీవితంలో స్థిరత్వాన్ని అదేవిధంగా ఆనందాన్ని మనం పొందాలి అంటే ఏ తిథిని మనం ఏ తిథి నాడు ఏ దేవతను అర్చించాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ముందుగా మనం గమనిస్తే మన నిత్య పూజల్లో కూడా దేశకాల సంకీర్తన అనేది మనం చేస్తూ ఉంటాం. దేశకాల సంకీర్తన అంటే మనం ప్రారబ్ధవశాత్తు మన జీవితంలో అయ్యేటువంటి దుష్పరిణామాలని ఎదుర్కోవడానికి ఆయా తిథి దేవతలని ప్రార్థించడం ద్వారా వారి యొక్క అనుగ్రహంతో మనం సత్ఫలితాలను పొందొచ్చు అనేటువంటి ఉద్దేశంతో దేశకాల సంకీర్తన అనేటువంటి మనం చేస్తూ ఉంటాం. మనం గమనించినట్లయితే పాడ్యమి నుంచి పున్నమి వరకు ఉన్నటువంటి తిథుల్లో ఏ తిథి నాడు ఏ దేవతని అర్చించాలి అనేటువంటిది స్పష్టంగా మనకి గరుడ పురాణంలో చెప్పబడింది. నేను ప్రమాణం కోసం గరుడ పురాణం తీసుకున్నాను. మనం చతుర్థి తిథి నాడు మనం అర్చించాల్సినటువంటి దేవత గణపతి. చతుర్థి అంటే మనం చూసుకున్నట్లయితే 4 అని అర్థం వస్తుంది. 4 అంటే ప్రతి వారికి కూడా 3 అవస్థలు ఉంటాయి. అవి జాగృత్, స్వప్న, సుషుప్తి. ఈ 3 అవస్థల్లోనూ ఉంటూ ఈ 3 అవస్థలకి అందని తురీయ స్థితిలో ఉన్నటువంటి ఏ పరబ్రహ్మ తత్వం ఉందో ఆ పరబ్రహ్మ తత్వమే గణపతి అని దానికి సూచనగా మనకి గణపతిని చతుర్థి నాడు మనం అర్చిస్తూ ఉంటాం. ఎవరైనా జీవితంలో స్థిరత్వాన్ని కోరుకునేటువంటి వారు, అలాగే తమ బుద్ధికి అందనటువంటి సమస్యలతో ఇబ్బంది పడేటువంటి వారు ఇరు పక్షాల్లోనూ, అనగా పున్నమికి ముందు వచ్చేటువంటి చవితి, అలాగే అమావాస్యకు ముందు వచ్చేటువంటి చవితి తిథి నాడు గణపతిని పూజించినట్లయితే క్రమంగా వారి జీవితంలో స్థిరత్వాన్ని, అది విద్య కావచ్చు, ఉద్యోగం కావచ్చు, మరొక ఏదైనా విషయం కావచ్చు, ఆ సమస్యలకి పరిష్కారాన్ని గణపతి ఖచ్చితంగా సూచిస్తారు. ఇప్పుడు ఏ విధంగా అర్చించాలి అంటే నా పండితులకి, మహాత్ములకి, ఉపాసకులకి ఈ విషయం చెప్పట్లేదు. వారెప్పుడు కూడా నాకు పూజనీయులే. నేను చెప్పేటువంటి విషయం ఎప్పుడు కూడా నాలాంటి సామాన్యులకి చవితి తిథి నాడు, అది పున్నమి ముందు వచ్చేటువంటి చవితి కావచ్చు, అమావాస్య ముందు వచ్చేటువంటి చవితి కావచ్చు. పున్నమి ముందు వచ్చేటువంటి చవితిని వరదా చతుర్థి అంటారు. అదేవిధంగా అమావాస్య ముందు వచ్చేటువంటి చతుర్థిని సంకట చతుర్థి అంటారు. సో ఓపిక ఉన్నటువంటి వారు, ఆరోగ్యం సహకరించేటువంటి వారు కనీసం ఆ రోజు ఉపవాసం ఉండాలి. సాత్వికమైనటువంటి ఆహారం అనగా పాలు, పళ్ళు మాత్రమే స్వీకరించాలి. అది స్వామికి నివేదన చేసి స్వామికి ప్రాతకాలం నాడు స్నానాదులన్నీ పూర్తయిన తర్వాత స్వామివారికి ముందు దీపం పెట్టి స్తోత్ర శతనామాలు కానీ స్తోత్రాలు కానీ చేసి స్వామివారిని గరికతో అలంకరించి స్వామివారికి పళ్ళు కానీ తీయని పదార్థం కానీ ఓపికంటే ఉండ్రాళ్ళు కానీ నైవేద్యంగా స్వామివారికి పెట్టాలి. పూజ 2 పూట్ల చేయాలి. ఉదయం పూట యథాశక్తి మీ ఓపిక కొద్ది, కానీ ఒక్క పూటైనా సరే ఘనంగా చేయాలి. ఇరు పక్షాల్లోనూ గణపతిని అర్చించినట్లయితే వారి సమస్యలు గణపతి ఖచ్చితంగా పరిష్కారం చూపిస్తారు. వారికి స్థిరమైనటువంటి స్థితిని, అలాగే సమస్యలను తొలగించి ఆనందాన్ని వారి జీవితంలో వారికి సంతోషకరమైనటువంటి స్థితిని ప్రసాదిస్తారు. గణపతి ఇప్పుడు కూడా హాస్యానికి అధిదేవతగా చెబుతూ ఉంటారు. కాబట్టే మనకి నృత్య గణపతి, బాల గణపతి ఇటువంటి స్వరూపాలు కూడా మనకి దానికి ప్రతీకగా కనపడుతూ ఉంటాయి. స్వస్తి.